పద్మభూషణ్, పద్మ విభూషణ్ సినీ నటుడు మెగాస్టార్ డాక్టర్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలు కోటపట్టణంలో మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు మీజూరు మల్లి, జనసేన అధ్యక్షులు దామవరపు బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో మెగా అభిమానులతో ఘనంగా జరుపుకున్నారు. కోటలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మెగా అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. పది కేజీల కేక్ ను కట్ చేసి మెగాస్టార్ చిరంజీవికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు మీజూరు మల్లి మాట్లాడుతూ పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలను జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. నాలుగు దశాబ్దాలుగా ఆగస్టు ఇరవై రెండున వచ్చిందంటే మెగా అభిమానులకు నిజమైన పండుగ వచ్చినట్లుగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు మీజూరు మల్లికార్జునరావు, జనసేన కోట మండల అధ్యక్షులు దామవరపు బాలసుబ్రహ్మణ్యం, జనసేన నేత అల్లెం బాబు, చిరంజీవి అభిమానులు పాలా మల్లికార్జునరావు, పాలా ఉమామహేశ్వరరావు, మీజూరు కుమార్, తిప్పలపూడి పుట్టయ్య, బందెల రమేష్, ఉయ్యాల మనోహర్ ప్రసాద్, పాకం చెన్నకేశవులు, ఈదూరు చిరంజీవి, జనసేన నాయకులు డమ్మాయి వినోద్, వాకాటి వెంకటేష్, మర్రి రాంబాబు, నాగశెట్టి సురేష్, కాయల అనూప్, బైనా హరి అభిమానులు పాల్గొన్నారు.
Megastar, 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 power star, power star, global star, global star, icon star, icon.
బేక్లాన్కి దేవుడు వాడు బేక్లాన్.
ఒరే అల్లుడా రారా నువ్వు అట్టా.
ఓకే, కూర్చో కూర్చో కూర్చో. సరే సరే.
రోజు
ఏం లేకుండా
పాలు
చూడు.
పొలాలు పొలాలు హెద్దు బల
పద్మభూషణ్, పద్మ విభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా ఈరోజు కోటలో ఎంతో వైభవంగా జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. అయితే మా అన్నయ్య మెగాస్టార్ ఇటీవల కేరళలో వైనాడ్ లో వైనాడులో జరిగిన వరద నష్టానికి చెలించిపోయి కోటి రూపాయలు కూడా ఆర్థిక సహాయం అందజేసి ఈ సంవత్సరం జన్మదిన వేడుకలు జరపడం లేదు. అందరూ కూడా సేవా కార్యక్రమాలు చేయమని అన్నయ్య పిలుపునివ్వడంతో ఈరోజు మెగా ఫ్యాన్స్ అసోసియేషన్ మరియు జనసేన ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు అరవై తొమ్మిదో జన్మదిన వేడుకల సందర్భంగా మేము చాలా సింపుల్ గా అన్నయ్య మీద ఉన్న అభిమానంతో ఈరోజు జన్మదిన కార్యక్రమాన్ని జరపడం జరిగింది. బాణాసంచి వేడుకల మధ్య, అభిమానుల మధ్య ఎంతో కోలాహలంగా ఈరోజు అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. సినీ రంగంలో రారాజు ఎవరంటే కేవలం మెగాస్టారు. ఆయన వేసిన పునాదులతోనే ఈరోజు మెగా ఫ్యామిలీ మగా మహా వృక్షంలా ఎదిగి ఈరోజు ఫిలిం ఇండస్ట్రీలో కార్మికులకి, కర్షకులకి అందరికి కూడా మెగా మెగా ఫ్యామిలీ అండగా నిలబడుతుంది. ఈరోజు మెగా పవర్ స్టార్ మెగాస్టార్ తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన జనసేన పార్టీ అధ్యక్షుడు. ఆయన కూడా వాళ్ళ అన్నయ్య అంటే ఎంతో అభిమానంగా, ఎంతో అభిమానంతో చూసుకుంటే వాళ్ళ అన్నయ్యని కూడా ఆయన ఆశీర్వాదంతోనే పవర్ స్టార్ కానీ గ్లోబల్ స్టార్ కానీ ఐకాన్ స్టార్ కానీ అందరూ కూడా మెగాస్టార్ వేసిన బాటలన్నీ అందరూ కూడా ఒక ఉన్నత స్థాయికి ఎదిగారు. అదేవిధంగా ఆయన స్ఫూర్తినే ఈరోజు అభిమానులు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన పిలుపు మేరకు ఈరోజు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టి, I bank పెట్టి కొన్ని లక్షల మందికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. కరోనా సమయంలో ఆక్సిజన్ సిలిండర్లు అందించాడు. ఒక చిరంజీవి గారు ఎదుగుటమే కాదు, సమాజాన్ని కూడా సేవలు చేయమని చెప్పేసి తన అభిమానులకు పిలువడం ఒక మెగాస్టార్కే చెందుతుంది. అలాంటి అన్నయ్య ఉన్న ఈ ఈ ఈ సినీ ప్రపంచంలో ధృవతారగా ఎలగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి అభిమానులకి thanks thanks చెప్పుకుంటూ జై మెగాస్టార్, జై మెగాస్టార్,
జై మెగాస్టార్, జై మెగాస్టార్. ఈరోజు పద్మ పద్మభూషణ్ పద్మ విభూషణ్ డాక్టర్ కొణిదెల చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా కోట టౌన్లోని అంబేద్కర్ బొమ్మ విగ్రహం దగ్గర చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మీజూరు మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కోట మండల జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్టి సెలబ్రేషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే చిరంజీవి గారి గురించి మేము చిరంజీవి అభిమానులను చెప్పుకోవడానికి చాలా గర్వపడతాము. ఎందుకంటే అతని యొక్క విచక్షణమైన విలక్షణమైన నటనతోనే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు, బ్లడ్ బ్యాంకు, I bank పెట్టి అదే మార్గంలో మేము ఆయన మార్గదర్శకంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం మాకు చాలా గర్వకారంగా ఉంటుంది. అదేవిధంగా రేపు రాబోయే సెప్టెంబర్ రెండు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కోట మండలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ బ్లడ్ బ్యాంక్ కానీ ఏర్పాట్లు చేస్తున్నాము. కాబట్టి చిరంజీవి గారి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు జరగబోయే కార్యక్రమాలని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈరోజు చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈ మీడియా సమక్షంలో చిరంజీవి గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాము. హ్యాపీ బర్త్డే అన్నయ్య. జై హింద్ మెగాస్టార్, జై హింద్ మెగాస్టార్.
మెగాస్టార్, మెగాస్టార్.
ఈరోజు కొణిదెల మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారికి కోటలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ఆలోచనతో మా అన్న అయినటువంటి మీజూరు మల్లికార్జునరావు గారు, ఎందుకంటే సీనియర్ అంటే దేనికి కూడా అంటే పవర్ స్టార్కి కానీ మెగాస్టార్కి కానీ అల్లు అర్జున్కి కానీ దేనికి కూడా మేము అన్నని సలహాలు తీసుకుంటూ అనేక కార్యక్రమాల్లో చేసినటువంటి ఘనత ఈ కోటలో ఉన్నటువంటి మెగా ఫ్యాన్స్ కే దక్కుతుంది. అదేవిధంగా సీనియర్ నాయకులైనటువంటి అల్లం బాబు గారు, అదేవిధంగా అల్లుడు జనసేన సంబంధించినటువంటి మా బాలసుబ్రహ్మణ్యం గారు కానీ, మా బ్రదరు ఉమా గారు కానీ, అదేవిధంగా సీనియర్ అభిమానులు పుట్టయ్య గారు, రమేష్ గారు అందరూ కూడా ఈరోజు కలిసి అంటే కలిసి ఒక కార్యక్రమం చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు అద్భుతంగా చేశాము. మెగాస్టార్ వేసినటువంటి పూల బాటల్లో ఈరోజు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా అల్లు అర్జున్ గారు కానీ, అదేవిధంగా వరుణ్ బాబు కానీ, సాయి ధరమ్ తేజ కానీ ఎంతో మందికి దారి చూపించినటువంటి మెగాస్టారు అందరూ కూడా ఈరోజు ప్రతి అభిమాని అంటే మెగాస్టార్ అభిమాని చిరంజీవి గారి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, అదేవిధంగా అల్లు అర్జున్ అభిమానులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి అన్నకి మేము జన్మదిన వేడుకల్లో పాల్గొనాలని చెప్పేసి ఇంత మంచి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టినందుకు మా అన్న మీజూరు మల్లికార్జునరావు గారు మరీ మరీ మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేస్తాం. సేవ అంటే ఒక ట్రస్ట్ మాదిరిగా ఏర్పాటు చేసి పేదలకు కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో అన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ కానీ, I bank కానీ ప్రపంచవ్యాప్తంగా ఏ నటుడు చేయనటువంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఏ నటుడు చేయనటువంటి ఇన్ని కార్యక్రమాలు ఎంతో మందికి రక్తదానం చేసినటువంటి చరిత్ర, నేత్రదానం చేసినటువంటి చరిత్ర, ఎంతో మందికి సహాయాలు సహకారాలు అందించినటువంటి చరిత్ర ఒక మెగాస్టార్ కుటుంబానికి దక్కుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీజూరు మల్లికార్జునరావు మా అన్నకి నిజంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మెగాస్టార్! మెగాస్టార్! మెగాస్టార్!